15th జరిగింది. తర్వాత తన క్రమంలో ఉద్యమంలో భాగంగా మేము ముందుకు పోతుంటే మా దగ్గర ఎగిరినటువంటి ఉద్యమ కిరటాన్ని చూసి కింద మీద అయినటువంటి రోశయ్య సీటు ఫీటు కిందికి పోయింది. అది కూడా మీరు గమనించండి. ఈ ఉద్యమ కిరటాన్ని చూసి భయపడినటువంటి రోశయ్య సిఎల్పిలో ఆయన నాయకుడు ఎన్నుకోవడం చెప్పేసి ఢిల్లీకి ఎగిరిపోయినటువంటి రోశయ్య కాంగ్రెస్ నాయకురాలతో సోనియా గాంధీతో కూర్చొని ఒకటే విన్నవించుకున్నాడు, అమ్మా నేను ఆడ ఉంది telangana గురించి వచ్చినా అని చెప్తే నా ఇజ్జత్ పోతుంది కాబట్టి సిఎల్పి నాయకునిగా ఎన్నుకున్నందుకు నేను మీ కృతజ్ఞత చెప్తాను వచ్చానని చెప్పి వచ్చిన ప్రజలతోని, కానీ నేను వచ్చింది మాత్రం telangana గురించి చర్చించడానికి అని చెప్పి telangana గురించి చర్చ పెట్టిర్రు. telangana గురించి చర్చ పెట్టి ఈ రోజు ముందుకు పోతున్నటువంటి క్రమంలో మేము ఏదైతే చలో అసెంబ్లీ కార్యక్రమానికి జేఏసీ ఆధ్వర్యంలో పిలుపునియడం జరిగిందో దాంట్లో భాగంగా చలో అసెంబ్లీకి లక్షలాది మంది విద్యార్థులతో తరలి వస్తామని చెప్పేసి గవర్నమెంట్ కి ఏదైతే హెచ్చరికలు జారీ చేయడం జరిగిందో దానికి వణికిపోయినటువంటి గవర్నమెంట్ మా జేఏసీలో ఆల్రెడీ 10 మందిని అరెస్ట్ చేసింది. మిగతా నలుగురి మమ్మల్ని రాత్రి పట్టుకొని పొద్దుగాల వదిలిపెట్టారు. సానుకూలంగా వచ్చినందుకు రాత్రి పట్టుకొని నేను ఒకటే చెప్పిన, 8 మంది సిఐలు, 12 మంది ఎస్ఐలు, 20 మంది కానిస్టేబుల్ కలిసి పట్టుకొని ఒకటే అడుగుతారు, రేపు ఏం చేస్తారని. అరే నేను అన్నా ఏం చేస్తారు ఏం చేస్తారని గిన్నిసార్లు అడిగేది ఏముందిరా భయ్, నాకు అర్థం కాదు. ప్రెస్ మీట్ ఒకటి చెప్తే చెల్లు అసెంబ్లీ అని మళ్ళీ కొత్తగా అడుగుతారని అసెంబ్లీ ముట్టడిస్తామని చెప్పిన. అంటే మీ దాంట్లో ఓలోలు వస్తారు, మీ దాంట్లో ఓలోలు వస్తారు, ఓలోలు వస్తారు సార్, ప్రజా సంఘాలు వస్తారు, మేధావులు వస్తారు, కళాకారులు వస్తారు, వ్యాపారులు వస్తారు, లాయర్లు వస్తారు, డాక్టర్లు వస్తారు. telangana కోసం ఉద్యమించే telangana ప్రతి బిడ్డ, telangana కోసం తరలి వచ్చే ప్రతి బిడ్డ తరలి వస్తుంది. చాకలి ఐలమ్మ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ప్రతి ఆడది సింగుల బొడ్లు తోముకొని ఊరికొస్తానని చెప్పేస్తున్నాను. నేనన్నా 8 మంది సిఐలు వచ్చి మాట్లాడినాక 7 మనోళ్ళు ఎవరు సాటంగా సాటంగానేమో తమ్ముడు ఏం చేస్తారు ఏం చేస్తారు అన్నారు. లాస్ట్కి బాగా చేయరు బాగా చేయరు. ఇంకొకరు వచ్చిండు లాస్ట్కు ఆయన ఆంధ్ర ఆయన పేరు చక్కలేదు, ఆయన సీఎం రాసి వచ్చిండు పేరు లేదు ఆయన, నేను చూడలేదు కానీ ఆంధ్ర సీఐ ఎవరో చక్కగా చూడలే, నిలబడు నిలబడు అంటూ. నేనన్నా నేనేమన్నా టెర్రరిస్ట్నా లేకపోతే ఏమన్నా తీవ్రవాద, నేను నిలబడరా బేంది పై నాకు అర్థం కాదు. ఏ వీటికి తప్పు చేసిన వారిని తుప్పురే కొట్టే దమ్ములైనటువంటి మీరు స్వచ్ఛందంగా న్యాయబద్ధమైనటువంటి న్యాయమైనటువంటి కోరిక, నిజమైనటువంటి ఉద్యమాన్ని చిందించేటువంటి ఉద్యమాన్ని అణచివేత దూరంతో మాత్రం మీరు ఒకవేళ మమ్మల్ని ఏదో చేయాలని చెప్పి ప్రయత్నిస్తే మాత్రం ఒక కిషోర్ నాపుతారు, లేకపోతే ఒక భాస్కర్ నాపుతారు, ఒక రాజారాం నాపుతారు, ఒక పిడమర్తి రవి నాపుతారు, లేకపోతే ఒక విజయ్ నాపుతారు, ఇంకొకరు నాపుతారేమో కానీ telangana విద్యార్థి శక్తి మొత్తాన్ని ఆపదని చెప్పేసి అని చెప్పిన. ఎంతమంది ఆపుతారు? అట్లా కాదు కానీ మీ దాంట్లో ఇంకోళ్ళు ఉంటారు ఇద్దరు ముగ్గురు, వాళ్ళందరూ ఏడురు వాళ్ళందరూ ఏడురు. నేనన్నా 2 రోజులకే ఒకరికొకరు కమ్యూనికేషన్ లేవు సార్. ఈ రోజు ఉద్యమం జేఏసీ ఏర్పడి మేము పిలుపునిచ్చి రండయ్యా రండి అంటే వచ్చిన వాళ్ళు కాదు. స్వచ్ఛందంగా అగ్నిలో రగిలినటువంటి మంటకు వాళ్ళు తరలి వస్తే వాళ్ళ మధ్యన కోఆర్డినేషన్ చేయడానికి, వాళ్లకు సేవకులుగా పనిచేయడానికి మాత్రమే జేఏసీ ఏర్పడి ముందర నిలబడి నాయకులు మనం చెప్పుకుంటాం తప్పితే మేము నాయకులుగా ఎదగటానికో, మేము నాయకులను చెప్పుకోవటానికో మేము నాయకులుగా ముందుకు రాలేదు. స్వచ్ఛందంగా వచ్చినటువంటి విద్యార్థులను కట్టడి చేయడానికి ఇందులో ఏదో అసాంఘిక శక్తులు జరగబడ్డాయి, అక్కడ విధ్వంస చర్యలు చేస్తారని చెప్పేసి ఇటువంటి అపోహలకు పోతున్నారు. కాబట్టి అలాంటివి కాదు, మేము శాంతియుతంగా పోతున్నాం అని చెప్పి తెలియజేయడానికే మేము ముందరొచ్చి నిలబడి మేము నాయకులు అని చెప్పుకున్నాం తప్పితే మేము చెప్తే వినే పరిస్థితి విద్యార్థులు లేరు. నువ్వు నన్ను అడిగి ఏం చేస్తారు ఏం చేస్తారు చెప్పంటే నాకే ఎరుకలే, నీకేం చెప్పాలని చెప్పి. ఇగో నిమిషం పోయినాం, కేసీఆర్ చూపెట్టు రాబోయ్ మంచిగుండా చూస్తామని పోయినాం, మీరు చూపెట్టలేదు. మంచిగుండా అంటే మంచిగానే ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు ఏం చేస్తారు నేను కలగలనా, ఏం చేసినా మీరు చూసినారు. లాస్ట్ అన్నాడు ఎంతమంది ఉన్నారో ఎక్కడ ఉన్నారో మీ నాయకులందరూ అరెస్ట్ అయ్యారు, మిగతా వాళ్ళు ఎక్కడ మేము అరెస్ట్ చేస్తామంటే ఎంతమంది నన్ను అరెస్ట్ చేయండి, చివరికి కేవలం 1000 మందితోనైనా సరే అసెంబ్లీ ముట్టడి జరిగి తీరుతుంది అని నేను లాస్ట్ చెప్పిన దానికి ఆయన అంటాడు. ఆ మాట చెప్పిన తర్వాత నా ఫోన్ ట్యాప్ చేసింది. ఫోన్ ట్యాప్ చేసి వీడు 1000 మందితో దొరికించుకుంటా అంటే ఈయనేమంటున్నట్టు 1000 మంది అని చెప్పి నన్ను పట్టుకురు. నేను చెప్పిన 1000 మంది న్యాయమంటారా నాయన, ఓన్ జాగాలు ఆన్నే ఉండు, నన్ను ఒక్కరిని పట్టుకుంటే 1000 మంది నేను చేయని చెప్పిన. ఎవరి జాగాలు ఆన్నే ఉండు, నన్ను ఒక్కరిని పట్టుకుంటారేమో కానీ నాయన దగ్గర 1000 మంది ఉంటారు ఎట్లా అనుకున్నారు, ఇంత తెలివి తక్కువ మీరు ఎట్లా సీఏలేరని చెప్పేసి నేను.